నమస్తే, welcome to our channel. Present మనం సీతారాంబాగ్ లో ఉన్నటువంటి రెండు వందల ఏండ్ల నాటి లక్ష్మీనారాయణ టెంపుల్లో ఉన్నాము. గత ముప్పై ఏండ్ల నుంచి కూడా మాల వేస్తూ గురుస్వామిగా ఉన్నటువంటి ఆయన సన్నిధానంకి వచ్చాము. ఈరోజు అయ్యప్ప స్వామి గురించి, మాల గురించి, విధి విధానం గురించి అండ్ అనేక మంది స్వాములు ఉన్నారు, గురుస్వాములు, కన్యాస్వాములు. వారిని కూడా ఒకసారి మనం పలకరిద్దాం.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
ఎందుకు చేపిస్తున్నాడని ఆవేశపడ్డా. ఆ రోజు ఆ పూజ చూసిన తర్వాత ఆ అద్భుతాన్ని మర్చిపోలేకపోయినా. ఆ నెక్స్ట్ ఇయర్ నుంచి మనం కంటిన్యూ చేస్తున్నా. అయ్యప్ప ఆయన అయ్యప్ప అంతే కాదు, ఇక చెప్పలేను దానికి. ఇక
ఏంటంటే ఒకసారి మాల వేసి చూద్దాం, దాని విలువ తెలుస్తుంది అని చెప్పి మనసులో అనుకున్నా. ఎందుకో ఆ రోజు ఇద్దరు ముగ్గురు స్వామిలు వచ్చి నాకు ఒక రెండు వేలు అడిగి, అయ్యప్ప నా దగ్గరికి ఎందుకు పంపించాడు వీళ్ళని డబ్బులు అడగడానికి, నేను సేవ చేసుకుంటా అని చెప్తే గురుస్వామిని కలిసి
మాల వేస్తే అచ్చొస్తుంది అంటారు, వాస్తవేనా?
అచ్చు వస్తుంది అనడం మన నమ్మకం స్వామి అంటారు. అంటే లైక్ ఎలా అంటే మనము దేవుని నమ్ముకున్నామంటే ఎవ్రీడే మనకి అచ్చు వచ్చినట్టే కాదు.
పాప చనిపోయింది, కొంచెం సంతానం ప్రాబ్లం ఉండే అనమాట. మన ఒక సలహా ఇచ్చిండు, తొట్టెలు తీసుకురా, ఇరుముడులో కంపల్సరీ నీకు సంతానం అవుతుంది. ఇరుముడు వేసిన నెక్స్ట్ ఇయర్ బాబు పుట్టిండు.
ఆ ayyappa mala ఒక వన్ మంత్ ముందే నాకు మా ayyappa mala వేయాలని ఏదైనా పాటలు విన్నా కానీ ఏం కానీ
శబరిమల వెళ్తుంటే నేను ఎక్కడ ప్రాసం సరదానికి అని మనసు అనుకుని ఇట్లా వెళ్తాను, పైకి వెళ్తున్నా. ఇక అట్లా అనుకున్న కొద్ది దూరం వెళ్ళేసరికి నాకు అసలు ఒక చెవి ఉంది, ఒక చెవి పని చేయట్లేదు అసలు. స్వామి నాకు క్షమిస్తాను, ఇంకోసారి పొరపాటు అయిపోయింది అని మనసు మూడు మొక్కుని మరి కొద్ది ముందుకు వెళ్ళేసరికి మళ్ళీ పని రెండు పని చేయలేదు.
అయ్యప్ప ఇప్పుడే మొక్కున్నా, మేము ఫ్యామిలీ సెటిల్ కావాలి, మంచిగా ఉండాలి స్వామి, అట్లా నాకు కలిగినప్పుడు నేను మాలేసుకుంటా స్వామి అని అనుకున్నాను. అది కలిగించిండు దేవుడు, కలిగించిండు. ఇక దేవుడు ఆజ్ఞ ఇచ్చిండు, నా ఆ రోజు మాలేసుకున్నాను స్వామి. ఫోర్త్ టైం నేను మాలేసుకుంది.
వీళ్ళతో ఎందుకు మాల వేయించాలనిపించింది?
ఇట్లా మొక్కున్నాం, అరే కొడుకు పుడితే మంచిగా ఉంటుంది అని మొక్కుంటే నెక్స్ట్ ఇయర్ బాబు పుట్టిండు. దారిలోనే మాలేపిస్తా అని చెప్పి మొక్కున్నాం. నేను చూసి చిన్న అబ్బాయి కూడా నేను కూడా మాలేస్తా అని చెప్పి ఈయన ముందుకు వచ్చింది. చిన్న కోరిక ఉండే shabari ఎట్లా పోవాలి, వాడు కూడా పోవాలి ఉండే, కానీ అది నా కొడుకుతురుగా సక్సెస్ఫుల్గా అయింది.
అది వీళ్ళేంది మాల వేసుకుంటారు వీళ్ళు నల్లబడి అనే భావన ఉండే. కానీ అయితే వీళ్ళు వేసుకుంటే నాకు కుతూహలం కలిగింది అని చెప్పేసి ఒకసారి నా ఫ్రెండ్ సాయి మనం మాలేసుకుందాం అన్నాడు. అరే పో సామి పోయే మాలేస్తావు నువ్వు. అప్పట్లో చిత్రలాలు వచ్చేది దూరదర్శన్లో, అందులో అయ్యప్ప స్వామి మాత్రం పాట వస్తుంది. చూసి ఆ పాట అయితే దిగేసి మళ్ళీ అయిపోయిన ఇక నేను మాలేసుకుంటున్నా.
మాల వేసుకుంటే ఆడవాళ్ళని తాకొచ్చా?
తాకొచ్చు. ఎందుకు తాకొద్దు? ఎందుకు తాకొద్దు మీరు చెప్పండి.
స్వామి మాల వేసుకున్నప్పుడు మీరు ఆడవాళ్ళని తాకొద్దు, నిష్టగా ఉండాలని చెప్పేసి.
ఆడవాళ్ళ దగ్గర దృష్టి ఎందుకు పోతుందండి? ప్రతి స్త్రీలో అమ్మను చూస్తే ఆదిశక్తి కనిపిస్తుంది, నువ్వు బొమ్మను చూస్తే నీకు వేష కనిపిస్తుంది.
చాలా మంది ఏం చేస్తారంటే స్వామి కాలు తాకొద్దు మొక్కు మొక్కు కాళ్ళు ఉన్నాయంటే మీరు కాలు తాకనని చెప్తారు. మీ కాలు ఏం తాకుతుంది? మీరు మీరు మా ద్వారా మీరు పాపం పోగొట్టుకోవాలనుకుంటారు. మా పాదాలు తాకి మీ పాప ఫలితం మా పాదం వల్ల మాకు ప్రవేశిస్తుంది. అది మాకు ఎట్లా పోతుంది? ఆయన ఆశీర్వాదం మాకు పోతుంది.